3 రాజధానీలు ఎలాగో పోయాయి, కనీసం ఒకటైనా కట్టారా అంటే ఒకటి లేదు. అందరికీ అన్నీ ఉన్నాయి కదన్నా, పక్కన బెంగళూరు ఉంది, చెన్నై ఉంది, అన్నీ ఉన్నాయి, హైదరాబాద్ ఉన్నాయి. మనకేముంది? ఏముందన్నా? చేతిలో చిప్పు ఉంది. ఉందా రాజధాని? మన తలెత్తుకొని చెప్పుకునేటట్టు ఇదిగో మా రాజధాని అని మనకు ఒక రాజధాని కూడా లేకుండా పోయింది. మరి ఎందుకు వేయాలి వీళ్ళకు ఓట్లు? ఇక్కడ ఎవరికి ఓట్లేశారు? 5 సంవత్సరాల క్రితం ambati rambabu గారికి ఓట్లేశారు, వైసీపీకి ఓట్లేసి గెలిపించారు. ambati rambabu కాదు, అంబటి ఏంటిది ఆంబోత. ఒకసారి ఆలోచన చేయండి, ఏం చేశారన్నా? ఒక్కసారైనా మీ కష్టానికి మిమ్మల్ని ఆదుకున్నారా? ఇరిగేషన్ మినిస్టర్ కదా, ఇరిగేషన్ మినిస్టర్ అయ్యుండి ఇక్కడ మోడర్నైజేషన్ అవసరము అని తెలిసి కెనాల్ మోడర్నైజేషన్కు కనీసం తట్టెడు మట్టి తీసి పోసింది లేదు. అసలు ఇరిగేషన్ ప్రాజెక్టులు రాజశేఖర రెడ్డి గారు ఎంతగా కట్టారో, ఆయన వదిలి వెళ్ళిపోయిన ప్రాజెక్టులను జగన్మోహన్ రెడ్డి గారు 6 నెలలలో పూర్తి చేస్తానని చెప్పారు. ఒక్క ప్రాజెక్టు ముట్టుకోలేదు, ఒక్క ప్రాజెక్టు పూర్తి చేయలేదు రాజశేఖర రెడ్డి గారి ప్రాజెక్టులను. అలాంటిది ఇక్కడ ఇరిగేషన్ మినిస్టర్గా ఉండి ambati rambabu గారు ఒక్క రోజైనా కొట్లాడారా మీకోసం? పనులు కాలేదు మా కెనాల్ వర్క్లో అని ఒక్కసారైనా అడిగారా? ఈయన ఇరిగేషన్ మినిస్టర్గా ఉండి ఒక్క ప్రాజెక్టు కూడా కట్టడానికి సహాయం చేయలేదు. కానీ కనీసం రాజశేఖర రెడ్డి గారి కట్టిన ప్రాజెక్టులకు గేట్లు వరదల వల్ల కొట్టుకుపోతే కనీసం ఆ గేట్లు కూడా మళ్ళీ పెట్టలేదన్నా. దాంతో ప్రాజెక్టులు మొత్తం నీళ్లు నిలువ లేకుండా అసలు ప్రాజెక్టు కట్టి వేస్ట్గా అయిపోయాయి. మరి వీళ్ళ నాయకులు ఇలాంటి వాళ్ళకా ఓట్లేస్తున్నాం? ఎవరికి వేస్తున్నాం? ఎందుకు వేస్తున్నాం? ఒక్కసారి ఆలోచన చేయండి. మళ్ళీ చెప్తున్నాం, ఇలాంటి వాళ్ళకు ఓట్లేస్తే ఇసుక మాఫియా, లేకపోతే లిక్కర్ మాఫియా, లేకపోతే దందాలు. అన్ని లిక్కర్ షాపులలో మీ ఎమ్మెల్యేకి 33% వాటా ఉందట కదా, అవునా? యథేచ్ఛగా ఇసుక దోపిడీ చేస్తున్నారంట, నిజమేనా? మరి ఇలాంటి వాళ్ళకి ఎందుకు ఓట్లేయాలన్నా ఒకసారి ఆలోచన చేయండి. మళ్ళీ చెప్తున్నాం, ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే మన రాష్ట్రానికి ప్రత్యేక హోదా తేగల పార్టీ. మనకు ప్రత్యేక హోదా వచ్చింది అంటే ఒక్కొక్క నియోజకవర్గంలో 100 కొత్త పరిశ్రమలు వస్తాయి. అంటే ఎంత అభివృద్ధి జరుగుతుంది, మన బిడ్డలకు ఎన్ని ఉద్యోగాలు వస్తాయి. ఒకసారి ఆలోచన చేసి ఓటు వేయండి. కాంగ్రెస్ పార్టీ అంటే రాజశేఖర రెడ్డి గారి పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటే రుణమాఫీ చేసిన పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటే రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలన అందించిన పార్టీ. మళ్ళీ అలాంటి పార్టీ వస్తేనే, ఇలాంటి నియంతలు పోతేనే మళ్ళీ రాష్ట్రానికి ప్రజలకు మేలు జరుగుతుంది. మరొకసారి చెప్తున్నాం, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే 10 సంవత్సరాల ప్రత్యేక హోదా వస్తుంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక రైతులకు 2 లక్షల వరకు మళ్ళీ రుణమాఫీ జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక మహిళలకు చెప్తున్నాం, ప్రతి పేద ఇల్లు గడవడానికి ప్రతి ఇంటికి, ప్రతి పేద ఇంటికి ప్రతి నెల 8,333 రూపాయలు, అంటే సంవత్సరానికి 1,00,000 రూపాయలు, అంటే 5 సంవత్సరాలకు 5 లక్షల రూపాయలు ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ ప్రతి పేదింటి మహిళకి.
మీరు ఆశీర్వదించండి, ఆశీర్వదించండి. ఉపాధి హామీ కింద కనీస వేతనం ఇప్పుడు ఇస్తున్నది ఎంత? 70 రూపాయల, 200 రూపాయల? కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక కనీస వేతనం ప్రతిరోజు 400 రూపాయలు ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ. మీరు ఆశీర్వదించండి. కొత్త మద్దతు ధర రైతుల కోసం పెట్టుబడి ఎంతైతే అవుతుందో పెట్టుబడి మీద 50% లాభంతో కూడిన మద్దతు ధర కాంగ్రెస్ పార్టీ ఇస్తుంది. ఇవన్నీ సాధ్యం కావాలి అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి, రాజశేఖర రెడ్డి గారి పార్టీ అధికారంలోకి రావాలి. మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలని, ఎమ్మెల్యే అభ్యర్థిగా చంద్రపాల్ని ఆశీర్వదించాలని, మీ బిడ్డగా మీ తమ్ముడిగా మీకు సేవ చేయాలని ఆశపడుతున్నాడు యువకుడు. మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలని రాజశేఖర రెడ్డి బిడ్డ ప్రార్థిస్తూ, అలాగే ఎంపీ అభ్యర్థిగా అలెగ్జాండర్ గారిని మనస్ఫూర్తిగా ఆశీర్వదించండి. ప్రత్యేక హోదా రావాలి అంటే కాంగ్రెస్ పార్టీ తరఫున ఇలాంటి వాళ్ళు పార్లమెంటులో అయినా సరే గొంతిప్పి మాట్లాడాల్సిన అవసరం ఉంది. మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలని మరొకసారి హస్తం గుర్తు మీద ఓటేసి, రెండింటిని ఎమ్మెల్యే ఎంపీ హస్తం గుర్తు మీద ఓటేసి ఆశీర్వదించాలని ప్రతి అన్నను, ప్రతి చెల్లిని, ప్రతి అక్కను, ప్రతి తమ్ముని, ప్రతి అయ్యను, ప్రతి అమ్మను మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటుంది. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. అన్నా గుర్తు మర్చిపోకండి. అమ్మా హస్తం గుర్తమ్మా, అన్నా హస్తం గుర్తు, గుర్తు మర్చిపోకండి అమ్మా. గుర్తు ముఖ్యం, చేయి గుర్తు, అభయహస్తం రాజశేఖర రెడ్డి గారి గుర్తు. ఆశీర్వదించండి అన్నా, ఆశీర్వదించండి అన్నా, ఆశీర్వదించండి.
ప్రముఖ శిల్పి చేతిలో పులిలా, గురి తప్పని బాణంలా, పెరుగని వేగంలా, రాయిలా ఓ షర్మిలా, రాయిలా.